హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను పూరీలోకి గారెల్లోకి తినడానికి మటన్ స్పైసెస్ తక్కువ వేసి టేస్టీగా గ్రేవీ గ్రేవీగా చేశానండి. చాలా బాగా వచ్చింది. ఇలా చేసి పెడితే పిల్లలు ఖచ్చితంగా తింటారండి. ఎలా చేశానో చూసేద్దామా? వచ్చేయండి. ముందుగా నేను కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక దాల్చిన చెక్క, దీంట్లోనే ఒక చిన్న బిర్యానీ ఆకు, 3 యాలకులు, ఒక 3-4 లవంగి మొగ్గలు కూడా వేసుకొని జస్ట్ చిట్లనిచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా జస్ట్ ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక 2 అంటే 2 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ తురుమును కూడా వేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని వేసుకున్నానండి. ఉల్లిపాయని జస్ట్ కొంచెం రంగు మారితే చాలండి, ఓకే ఫ్రై చేసి దాంట్లో ఉన్న ఏంటి దాన్ని అంటారు, దాంట్లో ఉన్న జీవాన్ని చంపేయకూడదు. లైట్గా పింక్ షేడ్ వస్తే చాలండి. చూడండి, మొత్తం ఒకసారి కలిపేసాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ చక్కగా మొత్తం కలిసింది. ఆయిల్లో ఒక్క 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, మగ్గింది, చాలు. ఇప్పుడు దీంట్లోనే సన్నగా తురుముకున్న టమాటాను కూడా వేస్తున్నాను. నేను మీడియం సైజ్ టమాటాని రెండింటిని వేశాను. టమాటాలు కూడా వేసాక ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు అలా వదిలేద్దాం. టమాటాలో ఉన్న నీరు శాతం అంతా చక్కగా మగ్గిపోతుంది. చూడండి, మొత్తం అంతా కూడా టమాటా ఉల్లిపాయ కంప్లీట్గా మగ్గిపోయింది కదా, చాలు. ఒకసారి కలిపేసేసి అలా పక్కన పెట్టేసేసి ఇప్పుడు నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకున్న అర కేజీ మటన్ వేస్తున్నానండి నేను. లేతగా ఉన్నది తీసుకుంటే పిల్లలు తినడానికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా మా పిల్లలు మటన్ తినడానికి అస్సలు ఇష్టపడరండి. అందుకే వాళ్ళ కోసం నేను ఇలా స్పైసెస్ తక్కువగా వేసి చేస్తాను, ఇష్టంగా తింటారు. చక్కగా మటన్ కూడా వేసి మొత్తం ఒక్కసారి కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీ కారానికి తగ్గట్టు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోనండి. నేను జస్ట్ స్పూన్ కన్నా కొంచెం వేసాను అంతే. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. అంతే అండి, స్పైసెస్ ఇవే వేస్తాను. మీకు కావాలంటే ఇందులో గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అది స్కిప్ చేశాను. స్పైసీ ఎక్కువైపోతే మళ్ళీ పిల్లలు తినడానికి ఇష్టపడరని. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేయండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్పైసెస్ మనం వేసిన కొత్తిమీర పుదీనా అంతా కలిసేటట్టు కలుపుకుందాం. చూడండి, మొత్తం అంతటినీ కూడా ఇలా కలిపేసాం కదా. ఒక్క 2 నిమిషాలు అలా వదిలేద్దాం.
చక్కగా ముక్కలకి ఉప్పు కారం పడుతుంది. చూడండి, ముక్కలకు ఉప్పు కారం పట్టింది కదా. మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఒక పావు లీటర్ దాకా నీళ్ళు పోసుకొని 6-7 విజిల్స్ పెట్టుకుంటే కూర మెత్తగా ఉడుకుతుందండి. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు లీటర్ దాకా నీళ్ళు పోసుకొని 6-7 విజిల్స్ పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. ఇలా కర్రీ చేసుకొని పూరి, చపాతీ లేదా గారెల్లో తింటే ఆహా, ఆ టేస్టే వేరండి. రైస్లోకి అయితే కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది, కానీ ఇలా టిఫిన్స్లోకి గారెల్లోకి చాలా బాగుంటుందండి. ఇలా మీడియం స్పైసెస్తో వండితే సరిపోతుంది. చూడండి, 6-7 విజిల్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్కగా కుక్ చేసుకుందాం. నేను ఒక ముక్కని మీకు ఇలా ఒక ఫోక్తో కానీ లేదా చాక్తో కానీ నలిపి చూపిస్తానండి. కూర అసలు భలే ఉడికిద్ది అసలు. చూడండి, ఆ ముక్కని అలా నోట్లో పెట్టుకొని తింటుంటే యమ్మీ యమ్మీగా భలే ఉంటుంది కదా. అంతే అండి, కూర రెడీ అయిపోయింది. చూడండి, జస్ట్ ఫోక్తో అలా అంటే ఎంత బాగా కుక్ అయిందో. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇలా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఈజీ డైజెషన్ కూడా అవుతుందండి. కొంచెం కొత్తిమీర వేసి ఫైనల్ టచ్ అయిపోయిందండి. అంతే, mutton juicy juicy curry ready. నచ్చిందా మీకు? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఉంటాను మరి.